అందరికీ నమస్కారం. గృహస్థులకు మంచి జరగాలంటే పాటించవలసిన నియమాలు: తూర్పు దక్షిణ దిక్కుగా తలపెట్టి నిద్రపోవాలి. ఉత్తర పశ్చిమల వైపు తలపెట్టి నిద్రిస్తే వారు ప్రమాదాల పాలవుతారని మార్కండేయ పురాణం చెబుతుంది. కూర్చుని కాళ్ళు తొడలు ఊపరాదు. అలా ఊపినవాడు వచ్చే జన్మలో కుంటివారై పుడతారు. చీకటి పడ్డాక పువ్వులు ఆకులు చెట్ల నుంచి తెంపరాదు. నిద్ర లేవగానే ముందుగా అరచేతులను దర్శించి వామన నమస్కారం చేయాలి. తెలిసిన వారి మరణ వార్త విన్న వెంటనే గాని, పురిటి వార్త విన్న వెంటనే గాని కట్టుబట్టలతో తలస్నానం చేయాలి. తల్లిదండ్రులను పూజించాలి. ఏ స్థితిలోనూ దూషించరాదు. భోజనం తూర్పు ఉత్తర దిక్కుల వైపు కూర్చొని చేయాలి. మంత్రోపదేశం చేసిన వారు మాత్రమే గురువు. తక్కిన విద్యను నేర్పిన వారు అధ్యాపకులు మాత్రమే. అట్టి గురువును ఏ స్థితిలోనూ నిందించరాదు. ఆయన ఎదురుగా కాళ్ళు చాపుకొని కూర్చోరాదు. భోజనానంతరం ఎంగిలి ఆకులు ఎత్తేవాడికి వచ్చే పుణ్యం అన్నదాతకు కూడా రాదు. చిన్న పిల్లలను చూడడానికి, అనారోగ్యవంతుల దగ్గరికి వెళ్ళేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు, గురు దర్శనానికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళరాదు. ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. పైన అనగా భుజాల మీదుగా వస్త్రం లేకుండా దైవ పూజ భోజనం చేయరాదు. నవగ్రహ ప్రదక్షిణ పూజానంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చు. తల్లిదండ్రులకు నిత్యపాద నమస్కారం చేయడానికి మించిన ధర్మం, నిత్యాన్నదానం చేయడం కంటే మించిన పుణ్యం ఈ సృష్టిలో లేవు. పసిగుడ్డుతో, శత్రువుతో, అలాగే అసత్యం పలికేవాడితో కలిసి భోజనం చేయడం మహాపాపం. ఇంటికి గురువు వస్తే ఠక్కున లేచి నిలబడి ఎదురుగా వెళ్ళి లోపలికి గౌరవంగా తీసుకువచ్చి ఆసనం వేసి కూర్చోబెట్టాలి. నిలబెట్టి మాట్లాడరాదు. సాగనంపేటప్పుడు గురువుకు కొంచెం దూరం అనుసరించాలి. ఆదివారం, మంగళవారం, శుక్రవారం తులసి ఆకులు కోయరాదు. పెద్దన్నగారు, పిల్లనిచ్చిన మామగారు, గురువు ఈ ముగ్గురు కన్నతండ్రి సమానులు. వీరిని పూజించాలి. నిజం తెలుసుకోకుండా ఎవరిని నిందించరాదు. అభాండాలు వేయరాదు. అలా చేస్తే అవతలి వారి పాపాలన్నీ అభాండాలు వేసిన వారి తలకే చుట్టుకుంటాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.